హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంక ఈరోజైతే మా అమ్మమ్మ ఊరికి వచ్చిందండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి. మా అమ్మమ్మ వచ్చి 4 డేస్ అవుతుందన్నమాట. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. ఇంకా నిన్నైతే ఇక్కడికి వచ్చిందనమాట. నిన్నైతే నేను ఎలాంటి vlog అయితే షూట్ చేయలేదండి. ఇంక ఈరోజైతే మా అమ్మమ్మతో సరదాగా మాట్లాడదామని అయితే కూర్చున్నాను. మా అమ్మమ్మకి మా చెల్లి వాళ్ళు చూపించారంటండి ఇన్స్టా రీల్స్. మా అమ్మమ్మ చెప్తుంది, చాలా బాగా చేస్తున్నావు, అసలు ఎలా చేస్తున్నావు, చూడటానికి చాలా బాగుంది, అలాగే చూడబుద్ధి అవుతుంది నిన్ను ఆ రీల్స్ చూస్తుంటానైతే చెప్తుంది అనమాట. నాకైతే నవ్వొస్తుంది మా అమ్మమ్మ చెప్తుంటే. మా అమ్మమ్మ ఎప్పుడు వచ్చినా ముగ్గురు కూతుర్ల కాడికైతే వరుసన వెళ్తూ ఉంటుందండి. ఎందుకంటే ఫస్ట్ ఒక చిన్నమ్మ వాళ్ళ ఇల్లు వస్తుందన్నమాట, ఊరు ఇల్లు కాదు, ఒక చిన్నమ్మ వాళ్ళ ఊరు వస్తుంది. తర్వాత మా అమ్మ వాళ్ళ ఊరు అనమాట. తర్వాత ఇంకొక చిన్నమ్మ వాళ్ళ ఊరు. 3 ఊర్లు వరుసన ఉంటాయండి. ఒక ఊరు తర్వాత ఒక ఊరు, మధ్యలో ఇంకా వేరే ఊరు ఉండదన్నమాట. అందుకని ఇంకా వరుసన ముగ్గురు కూతుర్ల కాడికి వచ్చి 2 రోజులు 2 రోజులు ఉండి అయితే వెళ్తూ ఉంటుంది. మరలా మీరు అడుగుతూ ఉంటారు కదా, మీదే ఊరు, మీ అమ్మమ్మ వాళ్ళదే ఊరు ఏంటని. ఇంకా మళ్ళీ మీరు అడగటం, నేను కామెంట్ చెప్పటం ఎందుకు, ఇవన్నీ ముందే చెప్పేస్తున్నాను అనమాట. మా అమ్మ వాళ్ళది వచ్చేసి శానంపూడి అండి. మా చిన్నమ్మ వాళ్ళది, ఒక చిన్నమ్మ వాళ్ళది శావల్యాపురం, ఇంకొక చిన్నమ్మ వాళ్ళదేమో ముండ్రువారిపాలెం అనమాట. 3 ఊర్లు వరుసనే ఉంటాయి పక్క పక్కన. మా అమ్మమ్మ వాళ్ళది వచ్చేసి మైలారం అండి. ఇంకా అది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. చిన్నప్పటి నుంచి కూడా నేను ఊరు పేరు అయితే పలకను, అమ్మమ్మ వాళ్ళ ఊరు అని అంటాను. కానీ
ఇప్పుడు పిల్లలు మనం సాకలేమమ్మా. అప్పుడు పిల్లల్ని బాగా సాకున్నాం కానీ ఇప్పుడు కంప్యూటర్ పిల్లలమ్మా, ఈ పిల్లల్ని సాకలేము తల్లి.
నేను బాగా చదువుతున్నా.
నువ్వు ఆగు.
ఇప్పుడు పిల్లలు బాగా మనల్ని అమ్ముకొస్తారైతే వాళ్ళు
డబ్బులు ఇటు అమ్ముకొత్తా.
ఏరా అమ్ముకొస్తా నన్ను?
మా అమ్మమ్మ అంటుంది, ఇప్పుడు పిల్లల్ని చాకటం చాలా కష్టము, అప్పుడు కాబట్టి అంతమంది పిల్లలైనా సాకగలిగాను, కానీ ఇప్పుడు వీళ్ళని ఏడ సాకుతామమ్మ తల్లు, వీళ్ళ అల్లరి వీళ్ళ ఖర్చు మామూలుగా లేదు, ఇంత ఖర్చు పెడితే అంతమంది పిల్లల్ని నేను ఎక్కడ సాకుతాను, అప్పుడు అంతమంది పిల్లలు ఉన్నా కానీ ఏం ఖర్చు ఉండేది కాదు, అసలుకి చెప్పినట్టే వినేవాళ్ళు, ఒక్కరు కూడా ఎదురు మాట్లాడే వాళ్ళే కాదు. ఇప్పుడు పిల్లలు ఏంటి తల్లు మనల్ని అమ్ముకొచ్చేటట్టున్నారు, వీళ్ళతో చాలా కష్టం అని అయితే అంటూ ఉందన్నమాట అమ్మమ్మ వచ్చేసి. ఇంకా అమ్మమ్మ వాళ్ళు అయితే అక్కడ కూర్చున్నారండి. ఇంకా నేను మా అమ్మ అయితే కొన్ని పకోడీలు చేయమందనమాట. మా అమ్మమ్మ నిన్న వచ్చింది, ఇక ఈరోజు అయితే వెళ్తానంటుంది, మా బాబాయ్ వాళ్ళ ఊరు అయితే వెళ్తానంటుందండి. ఇంక ఈరోజు ఒక్క నైట్ ఉండి రేపు పొద్దున్న వదిలిపెడతాంలే అని అయితే అన్నామన్నమాట. ఇంకో ఇక్కడ వచ్చేసి ఇంకా పకోడీలు అయితే చేస్తున్నామండి. స్టవ్ మీద అయితే బాండీ పెట్టుకొని ఇంకా ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ వేడవుతుంటుంది. ఇంక ఈ లోపు ఇక్కడ కొన్ని పకోడీలు చేద్దామని పకోడీల పిండి అయితే కలుపుతున్నానండి నేను.
అసలు బయట నలుగురు ఐదుగురు కలిసి కూర్చొనివ్వట్లేదండి. అరుగుల మీద కానీ బజార్లో కూర్చుంటుంటారు కదా కొంతమంది మాట్లాడుకుంటూ, పల్లెటూరులో చెట్ల కింద ఇట్లా అరుగుల మీద కూర్చొని మాట్లాడుతూ ఉంటారు కదా, అలా అయితే అస్సలు కూర్చొనివ్వట్లేదండి. డైలీ పోలీసులు తిరుగుతూనే ఉన్నారనమాట. బయట ఎక్కువ మందిని కనిపిస్తే కూర్చొనివ్వట్లేదు, వెళ్ళిపోమంటున్నారు ఎటోళ్ళనటు. అందుకని ఎక్కువ బయట ఏం కూర్చోవట్లేదండి, ఎవరిళ్ళల్లో వాళ్ళే ఉంటున్నారనమాట. మొన్న ఎలక్షన్లప్పుడు అమ్మ వాళ్ళ ఊర్లో కొంచెం గొడవలు జరిగినాయండి. ఇక అందుకని పోలీసులు అయితే డైలీ తిరుగుతూనే ఉంటున్నారు. ఇద్దరు ముగ్గురు ఊరు చుట్టూ 2-3 రౌండ్లు వేస్తూ ఉన్నారనమాట. గొడవలు బాగా జరుగుతున్నాయండి ఈ సంవత్సరం. ఇంకా ఫస్ట్ నుంచి అయితే షాపులు అవన్నీ బంద్ చేయాలని అయితే అంటున్నారనమాట. ఏవి తెరవటానికి లేదని అయితే చెప్తున్నారండి. ఇంక ఈరోజు ఒక్కరోజే అనమాట. ఇంకా ఫస్ట్ నుంచి అయితే అన్నీ బంద్ చేస్తారని అయితే అంటూ ఉన్నారు. మరి ఎట్లా ఉంటుందో ఏమో. నేనైతే ఇంక ఇక్కడ పిండి కలిపేసి పకోడీ అయితే కొంచెం కొంచెం అయితే వేసేసానండి. ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బియ్యపిండి, శనగపిండి, ఉప్పు వేసి మొత్తం అయితే కలిపేసి ఇలా ఆయిల్లో కొంచెం కొంచెం అయితే వేసి కలుపుతూ చేస్తున్నానండి. పకోడీలు బియ్యపిండి ఇంకా శనగపిండితో కలుపుకుంటే టేస్ట్ బాగుంటాయి, కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అందుకని నేను బియ్యపిండి అయితే వేస్తూ ఉంటాను. అచ్చం బియ్యపిండితో చేసుకున్నా కానీ చాలా బాగుంటాయండి పకోడీలు. అలాగే అచ్చం శనగపిండితో చేసినా కానీ సాఫ్ట్గా వస్తాయి అన్నమాట, బాగుంటుంది తినడానికి. ఇదిగో ఇక్కడైతే నేను పకోడీలు అయితే వేగినాయండి, ఒక గిన్నెలోకి అయితే వేస్తున్నాను తీసి. అమ్మ వాళ్ళు అయితే ఇంట్లో కూర్చొని ఇక మాట్లాడుకుంటూ టీవీ అయితే చూస్తున్నారండి. ఇంక ఇక్కడ నేను ఈ పకోడీలు చేసినవి కొన్ని అయితే గిన్నెలో వేసి ఇచ్చాను అనమాట అన్వీకి తీసుకెళ్ళి అమ్మ వాళ్ళకి ఇమ్మని. ఇదిగో ఇంక ఇక్కడైతే అందరు కూర్చొని తింటున్నారండి. ఇంట్లో ఫ్యాన్ తిరుగుతున్నా కానీ చెమటలు మాత్రం కారిపోతున్నాయి అనమాట. 2 రోజుల నుంచి ఎండలు బీభత్సంగా ఉన్నాయి. వర్షాలు ఏమన్నా పడితే తగ్గుతుందేమో కానీ ఉక్కదీస్తుందండి ఒకటే. వర్షం వచ్చే ముందు ఎలా ఉంటుందో అలా ఉక్కదీస్తుంది అనమాట. నాకు తెలిసి 2-3 రోజుల్లో వర్షం అయితే పడవచ్చు. రోహిణీ కార్తె వస్తే రోళ్ళు పగిలిపోయే ఎండ అయితే వస్తుంది అంటారు కదా, అలా ఉందన్నమాట ఇప్పుడు పరిస్థితి. రోహిణీ కార్తె వచ్చిన కానుంచి ఎండలు అయితే మరీ ఘోరంగా ఉంటున్నాయి. ఇగో ఇక్కడైతే వీళ్ళందరూ కూర్చొని ఇంకా పకోడీలు అయితే తింటున్నారండి. ఇంకా పకోడీలు చేయటం అయితే అయిపోయిందనమాట. ఒక ఫోటో దిగుదామని అయితే అందరం దిగుతున్నాము. మా అమ్మ వాళ్ళని రెడీ అవ్వమంటే అస్సలు రెడీ అవ్వరనమాట. ఎలా ఉంటే మందిలో ఫోటో ఉంటుంది కదా అని నేనైతే ఒక ఫోటో దిగాము. ఇంకా ఈ vlog అయితే ఎక్కువ షూట్ చేయలేదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.